అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. ఇక్కడ బ్లూ కలర్ లింక్ పైన మీరు క్లిక్ చేసుకొని డైరెక్ట్గా అందులో జాయిన్ అయ్యేసి ఈ రకమైనటువంటి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అక్కడే మన యాప్ యొక్క లింక్ కూడా మీకు అందుబాటులో ఉన్నది, దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అందులో కూడా చాలా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ టెట్ డిఎస్సికి సంబంధించి ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది కూడా మీకు అందుబాటులో ఉన్నది కాబట్టి యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే కేంద్రీయ విద్యాలయ మంచిర్యాలలో కనుక చూసుకుంటే టీచర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన అకాడమిక్ ఇయర్లో భాగంగా ఆ దానికి సంబంధించినటువంటి టీచర్ల భర్తీ అనేటువంటిది ఆ అకాడమిక్ ఇయర్కి అవసరమైనటువంటి టీచర్ల భర్తీ ప్రక్రియ అనేటువంటిది ఈ మధ్య కాలంలోనే మనకు దాదాపుగా అన్ని కేవీఎస్లో ఖాళీల ప్రకారంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి కేవీఎస్లో ఈ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక, అంటే డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది, సపరేట్గా అప్లై చేసుకోవడం అంటూ ఏముండదు. ఇవి ఈ ఉద్యోగాలు మీరు చేయాలి అనుకుంటే కనుక ఆ పర్టికులర్ వారు వాళ్ళు పెట్టినటువంటి ఆ డేట్స్లో మీరైతే ఇంటర్వ్యూ అనేటువంటిది అటెండ్ కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక ఇది మంచిర్యాలకు సంబంధించిన అంశం. దాదాపుగా కేవీఎస్లు ఎక్కడెక్కడ ఉన్నా కూడా అక్కడ ఖాళీలను బట్టి ఈ మధ్యకాలంలో మీకు రెగ్యులర్గా ఈ నోటిఫికేషన్లు అనేటువంటివి వస్తూనే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కేంద్రీయ విద్యాలయ మంచిర్యాల రిక్వెస్ట్ టీచర్స్ టీజీటీసీకి సంబంధించి Hindi, Sanskrit, mathematics, science and social సైన్స్కి సంబంధించి అయితే ఉన్నాయి. ప్రైమరీ టీచర్స్, అదేవిధంగా కోచ్కు సంబంధించినటువంటి కోచ్లకు సంబంధించి స్పోర్ట్స్, స్పెషల్ ఎడ్యుకేటర్, కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. ఎన్ని అన్నది మనకు సంఖ్య ఏం చెప్పారు, డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు సెలెక్ట్ అయిన తర్వాత చెప్తారు. ఇక్కడ రీజనల్ లాంగ్వేజ్ టీచర్కి సంబంధించి తెలుగుకు సంబంధించి అయితే ఉంది ఆ మంచిర్యాల కాబట్టి. Purely on contract basis for the session రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కనుక చూసుకుంటే మళ్ళీ నోటిఫికేషన్స్ అనేటువంటివి ఇస్తూనే ఉంటారు. అంటే మీరు ఆల్రెడీ ఇప్పుడున్న వాళ్ళు మళ్ళీ చేయాలనుకుంటే వెళ్ళొచ్చు, కానీ వాళ్ళనే కంటిన్యూ అయితే చేయరు. ఇది ప్యూర్లీ ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి మాత్రమే భర్తీ ప్రక్రియ. ఆ అంశాన్ని మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటేనేమో ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీకు పూర్తి సమాచారం అనేటువంటిది ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బయోడాటా ఫామ్ <coughs> బయోడాటా ఫామ్ అనేటువంటిది కూడా అందులో ఉంటుంది అఫీషియల్ వెబ్సైట్లో.
ఎలిజిబిలిటీ క్రైటీరియా టీజీటీకి ఏమో బీఎడ్తో పాటు పేపర్ టూ అనేటువంటిది అయితే సీటెట్ అనేటువంటిది ఉండాలి. ప్రైమరీ టీచర్ వాళ్ళకైతే డిఎడ్తో పాటు ఇక్కడ పేపర్ వన్కి సంబంధించి సీటెట్ అనేటువంటిది క్వాలిఫై అయి ఉండాలి. ఇక్కడ దీనికి సంబంధించిన సబ్జెక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా బయోడాటా ఫామ్లో ఫిల్అప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. Interview will be scheduled on nineteenth March two thousand twenty five అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. And registration commences from the eight A M to ten A M on same day. అక్కడ మీకు ఎయిట్ ఏఎం నుంచి అయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది కాబట్టి ముందే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మంచిర్యాల కేవీఎస్కు సంబంధించినటువంటి టీచర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం. ఇక నిన్న జూనియర్ లెక్చర్లకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అనేటువంటివి అందజేయడం అయితే జరిగింది. మొన్న కనుక చూసుకుంటే ఇక్కడ మనకు వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా రెగ్యులర్గా అంటే మళ్ళీ నోటిఫికేషన్లకు సంబంధించి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేటువంటిది ఆ ఎలక్షన్ కోడ్ ముగియగానే షురు అయింది అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూస్తున్నాం. గ్రూప్ వన్కు సంబంధించినటువంటి మార్కుల వివరాలు అనేటువంటి ప్రొవిజనల్ మార్కులు అనేటువంటి రావడం జరిగింది. గ్రూప్ టూకి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది రావడం జరిగింది. ఇక్కడ మనకు రేపు గ్రూప్ త్రీకి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ జాబితా కూడా వచ్చేస్తుంది. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి ఇక్కడ మార్చి పదిహేనున ఫైనల్ ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి కూడా నియామక పత్రాలు అనేటువంటివి ఈ మధ్యకాలంలోనే మనకి ఇవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి కూడా పంతొమ్మిదిన అంటే షెడ్యూల్ అనేటువంటిది ప్రకటించి ఈ రకంగా రెగ్యులర్గా దాని ప్రకారంగా ఫలితాలు అనేటువంటివి విడుదలవుతున్నాయి. జూనియర్ జూనియర్ లెక్చర్లకు సంబంధించి ఎన్నో రోజుల నుంచి వెయిటింగ్ లిస్ట్లో ఉన్నటువంటి అంశం కూడా క్లియర్ కావడం జరిగింది కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట మాట్లాడడం అయితే జరిగింది. మీరు వచ్చినటువంటి వాళ్ళు కూడా రాబోయేటువంటి వాళ్ళకు ధైర్యం ఇవ్వండి, ఖచ్చితంగా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది వెనక ముందు అనేటువంటి అంశాన్ని మాత్రం మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి మీరు కంగారు పడకండి, ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎక్కువ మంది మన దానిలో ఉంటారు కాబట్టి మీరు కంగారు పడకండి. ఖచ్చితంగా పంతొమ్మిదిన బడ్జెట్ అనేటువంటిది ఉంటుంది. పదకొండు రోజులుగా మనకు అసెంబ్లీ సమావేశాలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి ఇరవై ఏడు వరకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్కి సంబంధించిన రీషెడ్యూల్, డిఎస్సికి సంబంధించిన అంశం పైన ఖచ్చితంగా ప్రస్తావన అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. చాలామంది నిరుత్సాహంలో ఉన్నారు, ప్రిపరేషన్ను పక్కన పట్టేసి వేరే వేరే పనుల్లో నిమగ్నమై ఉన్నారు. కానీ అది మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. ఎందుకంటే మీరు కేవలం డిఎస్సిలోనే టీచర్ జాబ్ సాధించాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూషన్లో ఉంచితేనే మీకు ఖచ్చితంగా మీరు నెక్స్ట్ రాబోయేటువంటి డిఎస్సి సెలక్షన్ లిస్ట్లో ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే చాలామంది పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు, నూట ముప్పైకి పైగా మార్కులు వచ్చినటువంటి వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. వారితో పోటీ పడేటువంటి అవకాశం అనేటువంటిది మనకి ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో లభించింది. కాబట్టి అస్సలు నిరాశలో ఉండకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటి దానిపైన ఈ మంత్ ఎండింగ్ వరకు మన క్లారిటీ అనేటువంటిది వస్తుంది. మళ్ళీ టెట్ అనేటువంటిది ఉంటుందా లేదంటే డిఎస్సి అనేటువంటిది ఉంటుందా అనేటువంటి అంశం పైన. కాబట్టి మీ ప్రిపరేషన్ని సీరియస్గా ముందుకు కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ నేపథ్యంలోనే మన టెస్ట్ సిరీస్ కూడా మీకు ఎయిటీ డేస్ చాలా క్వాలిటీగానైతే అందించడం అయితే జరుగుతున్నది. మార్చ్ ఒకటి నుంచి ప్రారంభమైంది. మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. అందులో భాగంగా మీకు చాలా క్వాలిటీగా షెడ్యూల్ అనేటువంటిది కనుక చూసుకుంటే మీరు చదివే విధంగా, మీరు సులభంగా చదివే విధంగానైతే ఆ అంశాలను అయితే మీకు అక్కడ మీకు సెట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఆ అంశాలను చదువుకొని ఆ రోజు రాత్రి మీరు ఎగ్జామ్ రాయడం వల్ల మీరు చేసినటువంటి తప్పులకు సంబంధించినటువంటి అంశాలపైన ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. మీరు నెక్స్ట్ దానికి సంబంధించి అలాంటి తప్పులు రిపీట్ చేయకుండా కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా ఇంతకుముందు జరిగినటువంటివన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక నుంచి మీరు జరిగేటువంటివి షెడ్యూల్ ప్రకారంగా అవి రెగ్యులర్గా రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అయితే చాలామంది ఒక డైలమాలో ఉన్నారండి. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం, అప్పుడు క్వశ్చన్స్ ఆన్సర్స్ అని ఇట్లాంటి టెస్ట్లు అనేటువంటి రాద్దాం అనుకుంటారు. మీరు ఏదైనా రాయండి, రాయడంలో ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఒక టెస్ట్లు అనేటువంటి మీరు రాస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో ఒక అవగాహన అనేటువంటిది ఏర్పడుతుంది. నోటిఫికేషన్ తీరా వచ్చిన తర్వాత మనకు అంత సమయం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు బడ్జెట్ సమావేశాలు, అదేవిధంగా జేఎల్ నియామక పత్రాలకు సంబంధించిన అంశంలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి అభయము, సమస్యలు పరిష్కరిస్తాం, బకాయిలను చెల్లిస్తాం, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం. కొలువుల పండుగలో సీఎం రేవంత్ రెడ్డి జూనియర్ లెక్చరర్ల పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకుల అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేత అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. నిరుద్యోగుల సమస్య తెలంగాణ ఉద్యమాన్ని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్ళింది. రాష్ట్ర సాధనలో నిరుద్యోగులు క్రియాశీల పాత్ర అనేటువంటిది పోషించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. గత ప్రభుత్వంలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామక ప్రక్రియ అనేటువంటి జరగలేదు. ఆ అంశాన్ని మేము గుర్తించినాం, దాన్ని ఆ లోపాన్ని మేము సవరిస్తున్నాము అనేటువంటి అంశాన్ని మాట్లాడడం అయితే జరిగింది. పన్నెండు వందల తొంభై రెండు మంది జూనియర్ లెక్చరర్లు, రెండు వందల నలభై మంది పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు అయితే బుధవారం రవీంద్ర భారతిలో జరిగినటువంటి కార్యక్రమంలో నియామక పత్రాలను అందజేయడం అయితే జరిగింది. అంటే ఎంత అద్భుతమైనటువంటి అవకాశం అనేటువంటిది చూడండి. చాలా రోజుల నుంచి జూనియర్ లెక్చరర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేటువంటిది లేదు. ఈ మధ్యలో రావడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు దృఢ సంకల్పంతో చాలామంది ఉద్యోగాల్లో ఉన్నటువంటి అభ్యర్థులే సాధించడం అయితే జరిగింది. అదొక కొంత ఆ రకమైనటువంటి అంశాన్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. సీరియస్గా నిరుద్యోగ అభ్యర్థులు మీరు ఏ ఉద్యోగానికైతే ప్రిపేర్ అవుతున్నారో నోటిఫికేషన్ వచ్చినాక కాదు, రావడానికంటే ముందే ఒక ప్రణాళిక అనేటువంటిది ఏర్పాటు చేసుకొని దానికి అనుగుణంగా మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు సాగించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే డిఎస్సి పరంగా చూసుకున్నా కూడా చాలా అంశాలు మనం చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ అంశాలపైన అవగాహన అనేటువంటిది ఏర్పరచుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఏ లేదు నేను నోటిఫికేషన్ వస్తేనే చదువుతా అంటే ఆ టైంలో కొన్ని కష్టమైనటువంటి అంశాలను చదవకుండా, అంటే చదివినా కూడా అర్థం కానటువంటి అంశాలు ఉంటాయి. అలాంటి అంశాలు మ్యాథ్స్ అయితేనేమి, ఇంగ్లీష్ అయితేనేమి, కొన్ని మెథడ్స్ అయితేనేమి, అలాంటి అంశాల మీద నువ్వు పట్టు సాధించినావు అనుకోండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హ్యాపీగా రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అంశాలని మీరు మైండ్లో పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కానీ టీచర్ ఉద్యోగమే లక్ష్యము అంటే మిగిలినటువంటి అంశాల గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే మనకు ఖచ్చితంగా దీనిపైన క్లారిటీ అనేటువంటిది వస్తుంది. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ పైన చర్చ అనేటువంటిది కూడా ఉంటుంది. కాబట్టి దీనికి కూడా క్లియరెన్స్ వచ్చేసిందంటే ఇక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే పాత నోటిఫికేషన్లు ఈ వర్గీకరణ వర్తించదు అనేటువంటి అంశం. ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి ఎస్సీ వర్గీకరణ పాత నోటిఫికేషన్లకు వర్తించదని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి అభిప్రాయపడ్డారు. సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వకముందే ప్రభుత్వం నోటిఫికేషన్ వేసిందన్నారు. బుధవారం ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎంఆర్పీఎస్ నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతూ ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. అంటే కోర్టు సంబంధించినటువంటి ఉత్తర్వులు కనుక వచ్చినప్పటి నుంచి అమలు అవుతూ ఉంటాయి, పాత వాటికి అమలు కావు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈ షెడ్యూల్ ప్రకారంగానైతే ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది మొదలు కావడం అయితే జరిగింది. అగ్నివీర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం ఏప్రిల్ పదిన చివరి తేదీ. అగ్నిపథ్ పథకం కింద అగ్నివీర్ పోస్టుల భర్తీకి భారత సైన్యం దరఖాస్తులను ఆహ్వానించిందని సికింద్రాబాద్ ఆర్మీ రిక్రూట్మెంట్ కార్యాలయం బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే ఇక్కడ మనము చూడొచ్చు. నెక్స్ట్ ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం, జీవో విడుదల. ఇక్కడ ఎన్డీఎస్సీకి సంబంధించిన పోస్టులు యాభైకి పెంచుతున్న నిర్ణయం. సీఎం రెవెన్యూ మంత్రికి ధన్యవాదాలు డిప్యూటీ కలెక్టర్ల సంఘము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం అయితే చూడొచ్చు. ఇప్పటివరకు రెవెన్యూలో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టే ఉన్నంతగా ఉన్నంతగా ఉండేది. దానికంటే అత్యున్నతమైనటువంటి, అంటే ఉన్నతంగా ఉండేదండి, ఉన్నంతగా కాదు ఉన్నతంగా ఉండేది. దానికంటే అత్యున్నతమైనటువంటి ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించిన జీవోను బుధవారం విడుదల చేసింది. అంతేకాకుండా స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్కి సంబంధించిన పోస్టుల సంఖ్యను సైతం యాభైకి పెంచుతూ జీవో రిలీజ్ చేసింది. జీవోల విడుదలపైన డిప్యూటీ కలెక్టర్ల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వి లచ్చిరెడ్డి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వీళ్ళంతా కూడా చెప్పడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ శుద్ధి అవయవాలపైన అశ్రద్ధ వద్దు. నేడు ప్రపంచ కిడ్నీ దినోత్సవం అనేటువంటి అంశం. చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో భాగంగా సరైనటువంటి నీటి మోతాదు అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది లేదు. వాటర్ కంటెంట్ అనేటువంటిది ఖచ్చితంగా పెద్దవాళ్ళు అయితే మూడు నుంచి నాలుగు లీటర్లు అనేటువంటివి ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పిల్లలైతేనేమో రెండు లీటర్ల వరకు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు టీచర్లు అయితే కనుక పిల్లలకు అలవాటు చేయండి. వాళ్ళకి అలవాటు చేసారనుకోండి ఖచ్చితంగా మీతోటి స్కూల్లో ఉన్నటువంటి సమయంలో వాళ్ళే నీళ్లు తాగిస్తారు గుర్తు చేసి. ఎందుకంటే వాటర్ బెల్ అనేటువంటిది కూడా గతంలో పెట్టడం అయితే జరిగింది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. పిల్లలకు మనం నేర్పియాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. అదేవిధంగా మనం కూడా పెద్దలం కూడా ఖచ్చితంగా వాటర్ కంటెంట్ అనేటువంటిది సఫిషియెంట్గా తీసుకోవాలి. ఇక్కడ ఆ ఫైబర్కి సంబంధించినటువంటి ఆ జంక్ ఫుడ్స్ అవన్నీ కాకుండా కొంత పౌష్టికాహారాన్ని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది కాబట్టి, ఎందుకంటే ప్రతిసారి ఎవరి దాదాపుగా ఒక వంద మందిలో ఇరవై మంది కిడ్నీ సమస్యలతోనే బాధపడుతున్నారు, ఇంకా ఎక్కువనే ఉందని చెప్పొచ్చు ఈ సమస్య అనేటువంటిది. ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి రామగుండం ప్రాంతానికి చెందిన ఒక యువకుడు మూడేళ్ల క్రితం జ్వరంతో ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేసుకోగా మూత్రపిండాలు చెడిపోయాయని వైద్యులు చెప్పారు. ఒక మూత్రపిండం దానం చేసేందుకు ఇతడి తల్లి ముందుకు రాగా అవసరమైన పరీక్షలు చేసినటువంటి వైద్యులు ఆ మూత్రపిండాలు కూడా చెడిపోయినట్లు నిర్ధారించారు. ప్రస్తుతం ఇద్దరు రక్తశుద్ధి చేయించుకుంటూ అవస్థలు అనేటువంటివి పడుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసవచ్చు. కాబట్టి <coughs> ఖచ్చితంగా ఈ అంశం పైన శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. సరైనటువంటి వాటర్ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఫుడ్ విషయంలో కూడా మార్పులు అనేటువంటిది చేసుకోవాలి. ఈ ఆధునిక యుగంలో అద్దన్నా కూడా మనకు రోగాలు అనేటువంటివి వెంటాడి వస్తున్నాయి కాబట్టి కొంత మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ పద్దెనిమిది వేల ఒక వంద నలభై ఏడు పోస్టులకు ఇలా చేస్తే ఉద్యోగం <coughs> మీ సొంతము అనేటువంటి అంశము. పద్దెనిమిది వందల నలభై ఏడుకు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఒక వంద నలభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నట్లు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ప్రకటించింది. కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించి ఇంకా రాలేదు. ఏప్రిల్ ఇరవై రెండున ఈ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఎస్ఎస్సి క్యాలెండర్ ప్రకారంగా రిలీజ్ అవుతాయి కాబట్టి దానికి అనుగుణంగా ప్రిపేర్ కావాలనుకునేటువంటి వాళ్ళు ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకోవాలి అనేటువంటి అంశంపై అయితే ఆర్టికల్ అయితే మనం చూడొచ్చు. ఇక ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలు ఏంటో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక సాక్షికి సంబంధించినటువంటి భవితాలో భాగంగా మనకి ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు ఆల్రెడీ షేర్ చేశాను. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్ అన్లాకింగ్ అకాడమిక్ సక్సెస్ అంటూ కొన్ని అంశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది, టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి అంశాలు. ఇక మిగిలినటువంటి నిపుణులు నమస్తే తెలంగాణకు సంబంధించి రెండు నెలల్లో పెరిగేది గోల్డెన్ ఫైబర్గా పిలిచేది ఏది అంటూ దీనికి సంబంధించినటువంటి పీచు పదార్థ బంగా <coughs> పీచుకు సంబంధించినటువంటి జన్మకు సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. ప్రాథమిక హక్కుల వివరణ ఏ ఆర్టికల్లో ఉంది అంటూ గ్రూప్ డి మిగతా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి అంశం. ఇక వెలుగు సక్సెస్లో భాగంగా జాతీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే ఇప్పుడు ఎన్ని పార్టీలు ఉన్నాయి దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అంశం అండి ఇది.
జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి కొన్ని అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. The world air quality report అనేటువంటి దానికి సంబంధించి కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం, ఖచ్చితంగా చూసుకోండి. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోర్టులో ఉద్యోగాలు అనేటువంటి అంశము, ఇవన్నీ కూడా చూసుకోండి. కరెంట్ అఫైర్స్లో భాగంగా కొన్ని ముఖ్యమైన అంశ అంశాలపైన కవర్ చేస్తూ ఆర్టికల్స్ అనేటువంటివి ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ పాలు తీసేసి నీళ్లు పోసేసి మళ్ళీ మళ్ళీ అదే చేస్తే ఏంటి అంటూ దీనికి సంబంధించి అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి సంబంధించిన అంశాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. కరెంట్ అఫైర్స్, దాని తర్వాత ఆకుల పత్రహరితంలో జరిగే అద్భుతం అంటూ డిఎస్సి బయాలజీ కంటెంట్కి సంబంధించిన బిట్స్, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత జనరల్ స్టడీస్, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన అంశాలు కరెంట్ అఫైర్స్ ఇంగ్లీష్ వర్షన్లో అయితే ఉన్నాయి. పేరున్న సంస్థల్లో డ్యూయల్ డిగ్రీ అనేటువంటి అంశానికి సంబంధించిన ఒక ఆప్షన్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా పీజీ ఈ కోర్సుల్లో అంటూ దీనికి సంబంధించినటువంటి ఒక అంశం ఈ రకంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. Okay friends, bye, take care, జై హింద్. మన యాప్కి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో ఉంది. మన యాప్లో టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.